గురువుగారు, చాలా మంది కాళ్ళకి నల్లదారం కట్టుకుంటారు. యాక్చువల్లీ అదొక ఫ్యాషన్ లాగా అయిపోయింది. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలుకి, మగవాళ్ళు అయితే కుడి కాలు కట్టుకుంటారు. అసలు నల్లదారం ఎందుకు కట్టుకోవాలంటారు?
నల్లదారము ఫ్యాషన్ గురించి తర్వాత చెప్తాను. నల్లదారం కట్టుకోవటంలో ఉద్దేశం ఏమిటంటే దృష్టి తగలకుండా ఉండటానికి. ఒక వ్యక్తికి, ఒక పర్టికులర్ వ్యక్తి, ఇప్పుడు మన ఇంటికి దృష్టి తగలకుండా గుమ్మడికాయ కడతాము. అలాగే వాహనాలకు దృష్టి తగలకుండా జీడి జీడి గవ్వ ఇవన్నీ కలిపి నిమ్మకాయ కలిపి ఒక ఆరం చేసి కడతాము. మనిషికి దృష్టి తగలకుండా ఉండటానికి, ఇన్స్టాంట్గా దృష్టి తగలకుండా ఉండటానికి ఆ దారం కట్టుకుంటారు. నల్ల నల్ల తాడు, నల్ల దారం కాదు, నల్ల తాడు. అది ఆడవాళ్ళైతే ఎడమ కాలికి, మగవాళ్ళైతే కుడి కాలికి ఇట్లా కట్టుకుంటారు. ఈ దృష్టాంతరంలో చెప్పవలసింది ఏమిటంటే, అసలు దృష్టి తగలకుండా ఎందుకు ప్రయత్నం చేస్తారు ఇట్లాంటివన్నీ? ఇప్పుడు ఒక వ్యక్తిని చూసాం, వ్యక్తి చాలా అందంగా ఉన్నాడు, అతన్ని చూస్తున్నాం, ఒక అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, చాలా బాగుంది అని చూస్తుండే అంటే మనం తదేకంగా చూస్తాము. ఆ తదేకంగా చూడటం ఏదైతే ఉందో దాన్ని ఆ దృష్టి తగులుతుంది. అప్పుడు ఆ దృష్టిలో ఉండేటటువంటి పవర్తో ఎదుటుగా ఉన్న ఆబ్జెక్ట్ ఎఫెక్ట్ అవుతుంది. మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, ఇల్లు కావచ్చు, అది ఏదన్నా కావచ్చు. సో అప్పుడు బాధపడే కంటే ఆ దృష్టి తగలకుండా జాగ్రత్త పడటమే మంచిది కదా అని ఆ ఇంటికి ఒక గుమ్మడికాయ కడతారు. ఇల్లు ఎంత బాగున్నా కూడా ఇంటి వైపు చూసినప్పుడు వీడి దృష్టి ఆ గుమ్మడికాయ మీద పడుతుంది. అలాగే ఒక మనిషికి అందంగా ఉన్నారనుకోండి, సో అతన్ని చూడకుండా ఆ దృష్టి మరల్చడానికి నలుపుతాడు. దీంట్లో అర్థం ఉందా లేదా అన్న తర్వాత పసిపిల్లలకు కూడా దృష్టి తగలకుండా రెండు చేతులకి రెండు కాళ్ళకి మెడలో నల్లతాడు కడతారు. అంటే మనం చూసినప్పుడు ఆ శిశువును కాకుండా ఈ నలుపు త్రాడు ఏవైతే ఉందో ఇవి ఎక్కువ దృష్టి ఆకర్షిస్తూ ఉంటాయి, పూసలు ఇవన్నీ. సో ఆ దృష్టి ఆ ఆ పాప ఆ పిల్ల ఆ పిల్లవాడి మీద కాకుండా ఇటు జరుగుతుంది. నేను చెప్పేది ఉయ్యాలలో వేసినప్పుడు పుట్టినప్పుడు సంగతి. సో వాళ్ళు వెళ్ళకిలా పడుకొని ఉంటారు, చూసినప్పుడు వాళ్ళ చేతులు ఆడిస్తుంటారు, కాళ్ళు ఆడిస్తుంటారు. చేతుల్లో అరచేతుల్లో బొట్టు నల్లబొట్టు ఉంటుంది, అరిపాదంలో నల్లబొట్టు ఉంటుంది, చేతులకు రెండు చేతులకు నలుపు తాడు ఉంటుంది, కాళ్ళకి కూడా నల్ల పూసల తాళ్ళు ఉంటాయి. మూడు ఇక్కడ మెడలో కూడా నలుపు థ్రెడ్ ఉంటుంది. అంటే అతనికి ఇంకా వేరే రకమైన బంగారు ఆభరణాలు ఏమున్నా, అబ్బాయి అమ్మాయి ఆ పాప ఎంత అందంగా ఉన్నా కూడా ఈ దృష్టి వీటి మీదకి పోతూ ఉంటుంది, డైవర్ట్ అవుతూ ఉంటుంది.
హుహు.
కాబట్టి తదేకంగా ఆ శిశువును చూసే అవకాశం ఉండదు. అప్పుడు ఆ శిశువుకి దృష్టి తగలదు. ఇది లాజిక్. అంటే ఏంటి, మీరు చూస్తున్నప్పుడు నిటారుగా కాకుండా మీ దృష్టిని మలపాలి. మీరు పాదానికి నల్లతాడు కట్టుకుంటారు. మీరు వస్త్రధారణ చేసినప్పుడు అది ప్యాంట్ కిందకో మీ వస్త్రాల కిందకో వెళ్ళిపోతుంది, అది కనపడదు.
హుహు.
మిమ్మల్ని చూసిన వాళ్ళు దృష్టిని అది మరల్చలేదు, ఎందుకంటే అది కనపడదు. అటువంటప్పుడు దృష్టి తగలకుండా ఉండాలని కాలుకి కట్టుకోవటం ఏంటి? మీ దృష్టి మరల్చటం లేదు కదా, అది it not it is not diverting, డైవర్షన్ వస్తలేదు.
అవును. cover అయిపోతుంది కూడా.
అటువంటప్పుడు మిమ్మల్నే చూస్తారు.
ఆ! అంటే చేతిలో కట్టుకోవాలంటారా అప్పుడు?
కొంతమంది చేతులకి రెడ్ కలర్ థ్రెడ్ కట్టుకుంటారు.
హ్మ్.
ఈ మాట్లాడుతున్నప్పుడు అప్పుడు కూడా ఇది ఆకర్షిస్తుంది. ఇదేది టెంపుల్స్లో కడతారు, ఏ దేవాలయంలోకి వెళ్ళినా ఇవి కడతారు.
హుహు.
కాశీ దగ్గర నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా ప్రతి టెంపుల్స్లో, హిందూ టెంపుల్స్లో కట్టేవాళ్ళు ఉంటారు. ఈవెన్ బౌద్ధారామంలో బౌద్ధారామాలలో కూడా ఈ థ్రెడ్స్ కట్టేవాళ్ళు ఉన్నారు.
హుహు.
ఇంకా ఏ రిలీజియస్లోనైనా మీరు వెళ్ళి చూడండి, ఆ బయట ఇవి కట్టేవాళ్ళు ఉంటారు. హిందూ సమాజంలో కలర్ ఉంటుంది, బౌద్ధ సమాజంలో కలర్ ఉంటుంది, ఇంకొక సమాజంలో ఇంకో కలర్ ఉంటుంది.
హ్మ్.
కానీ ఇది కంపల్సరీ ఉంటుంది.
హుహు. ఓకే.
మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ టెంపుల్కైనా వెళ్ళండి. సో ఈ ఇది ఏమైపోయిందంటే ఇంకా ఎవరికి కనపడకూడదు, కానీ మనకు దిష్టి తాకకూడదు.
హ్మ్.
అంటే ఏమి చేయాలి? నేను ఇది కట్టుకుంటే నన్ను ఏదో మూఢనమ్మకాల వైపు పోతున్నానని నాకేమన్నా ఇమేజ్ తగ్గుతుందేమో, నాకు మూఢనమ్మకాలు లేవు, కానీ దిష్టి తగలకూడదు, దిష్టి మూఢనమ్మకం కాదు.
హ్మ్.
ఈ బయటకు ఒకటి మాట్లాడటం, లోపల ఒకటి ఆచరించటం, ఈ నమ్మకాలు లేవని పైకి చెప్పుకోవటం, అట్ the same time ఆ నమ్మకాలు మనసులో పట్టి పీకుతూనే ఉంటాయి. అందరూ కట్టుకుంటున్నారు, మనం కూడా కట్టుకోవాలి, దృష్టి తగలకూడదు, ప్రతి ఒక్కరు అదే చెప్తారు. ఈ గ్లామర్ ఫీల్డ్లోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కరు అదే మాట్లాడతారు.
హ్మ్.
దిష్టి తగిలింది, ఏ చిన్న కష్టం వచ్చినా సరే ఆ అమ్మాయికి దిష్టి తగిలింది, చాలా బాగుంది, దిష్టి తగిలింది, ఏం చేయాలి అంటే ఇదిగో ఇట్లాంటివి నల్ల తాడు కట్టుకుంటే దిష్టి తగిలింది.
హుహు.
ఎక్కడ కట్టుకోవాలి? ఎక్కడ కట్టుకున్నా కనపడుతుంది. అప్పుడు ఈమెనికి ఒక బ్రాండ్ వేసేస్తారు గ్లామర్ ఫీల్డ్లో, ఆడ మొగ అనే తేడా లేదు, కట్టుకోవాలి కానీ కనపడకూడదు ఎవరికి, అంటే మిగిలింది అదొకటే.
హుహు.
కొంతమంది మొలతాడు కట్టుకుంటారు, కనపడదు, కానీ కనపడాలి అని చెప్తారు వీళ్ళు. కనపడితేనే దిష్టి తాకదు.
హ్మ్.
మరి ఎక్కడ కట్టుకుంటే కనపడదు?
కనపడాలి, కనపడకూడదు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఈ వచ్చేసరికి దీన్ని ఒక గ్లామర్ చేసి పారేశారు, ఫ్యాషన్ చేసి పారేశారు.
హ్మ్.
సో కట్టుకుంటే ఫ్యాషన్ కట్టుకున్నాం, దిష్టి కోసం కాదు. కానీ కట్టుకునే దిష్టి కోసం, ఫ్యాషన్ కోసం కాదు. ఆ కట్టుకోవటం ఫ్యాషన్ అనిపించుకోవాలని దానికి రకరకాల డిజైన్లు తయారు చేశారు. ఈవెన్ గొప్ప గొప్ప సంస్థలు ఉన్నాయి డోర్ డెలివరీ చేసేవి.
హ్మ్.
వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు.
హ్మ్.
ఆ లెవెల్కి వచ్చింది ఇప్పుడు.
అవును.
సో దిష్టి తగలకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కట్టుకుంటారు. కట్టుకున్న తర్వాత కొంత బెటర్ రిజల్ట్ కనపడుతుంది.
ఓకే.
ఎందుకు కనపడుతుందంటే మన నాడీ వ్యవస్థలో కొన్ని జాయింట్స్ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ పాదాలు, పాదాల దగ్గర చీలమండలం, ఇక్కడ మనిషి ఎంత లావైనా ఎంత చిక్కిపోయినా వాటి సైజు మారదు. ఈ చీ ఇక్కడ ఇవి రెండు, పాదాల దగ్గర అవి రెండు. మీరు ఎంత లావెక్కండి, అదే ఎంత చిక్కిపోండి, ఆ సైజు ఎప్పటికీ మారదు.
హ్మ్.
That means there is something.
Okay.
రెండవ విషయము, ఈ నలుపు రంగు అన్నది ఏదైతే ఉంటుందో ఇది శనికి ప్రియమైన రంగు. ఆ దృష్టి తగలకూడదు అన్నది వీళ్ళ ఉద్దేశం ఏమిటంటే చెడు ప్రభావం కలగకూడదు అని. ఆ చెడు ప్రభావాన్ని కలిగించేది శనీశ్వరుడని నమ్మకం. ఆ చెడు ప్రభావం తగలకూడదంటే శనికి ప్రియమైనటువంటి నలుపు రంగును ధరించటం వల్ల మనకి చెడు ప్రభావం తాకదు.
హ్మ్.
శని ఎక్కడ ఉంటాడు? శని ఎవరికైనా బాడీలో శని ఉండే ప్రదేశం ఏమిటంటే చీలమండలం వెనక వైపు.
అది కాదు. ఆ!
చీలమండలం వెనక వైపు ఆంజనేయ స్వామి పాదాలు తాకకూడదంటారు. అందుకే ఆంజనేయ స్వామి యొక్క పాదాలు తాకకూడదంటారు. అంటే ఒక ఒకానొక సందర్భంలో శనీశ్వరుడు ఆంజనేయుణ్ణి కొంచెం కష్టపెట్టడానికి చూస్తాడు. కానీ ఆయనకు ఆ ఇంపాక్టు తగలదు ఆంజనేయ స్వామికి. శనిని ఆయన పట్టేసుకుంటారు. అప్పుడు ఎట్లయినా తను వదిలిపెట్టమని శనీశ్వరుడు ఆంజనేయుని పాదాలు పట్టుకుంటాడంట, ఒక ఉదంతం. అప్పుడు సరే అని ఆంజనేయుడు శనిని వదిలిపెడతాడు. శని తాకిన పాదాలు కాబట్టి ఆంజనేయ స్వామి పాదాలు తాకకూడదు అన్నది ఒక జనంలో ఒక అపోహ వచ్చేసింది. ఇవన్నీ అసలు కథల కంటే ఈ కట్టుడు కథలే ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
దాన్ని సినిమాలుగాను ఇవన్నీ తీసేస్తూ ఉంటారు. రావణాసురుడు చా చాంతాడంత డైలాగ్ చెప్పంగానే ప్రేక్షకులు చప్పట్లు కొట్టినట్టు, రావణాసురుడు ఒక నెగటివ్ క్యారెక్టర్ని తీసుకొచ్చి పాజిటివ్ క్యారెక్టర్ని చేసినట్టు, ఇట్లాంటి సినిమాలు బోల్డ్ అని ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా అట్లాంటిదే. సో చీలమండలం యొక్క బ్యాక్ సైడు శని స్థానం కాబట్టి ఆ స్థానములోనే ఈ నలుపు రంగు కట్టి పెట్టేయటం వల్ల ఆయన తృప్తి చెందుతాడు, మనకు చెడు దృష్టి తగలదు అని ఒక నమ్మకం. ఆ నమ్మకం చాలు కదా ధైర్యంగా ఉండటానికి. ఆడవాళ్ళైతే ఎప్పుడైనా చేయి చూపెట్టుకోమంటే ఎడమ చేయి చూపెడతారు పామిస్ట్రీలో, మగవాళ్ళు కుడి చేయి చూపెడతారు. ఆడవాళ్ళు మగవాడికి అర్ధభాగం లెఫ్ట్ సైడు. ఇవన్నీ కథలు ఉన్నాయి కదా మన దగ్గర. దాని ప్రకారమే ఆడవాళ్ళు కట్టుకుంటే ఎడమకాలకు కట్టుకోవాలి, మగవాళ్ళు కట్టుకుంటే కుడి కాళ్ళకు కట్టుకోవాలి. ఇవన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో ఇట్లా కట్టుకో ఒక దారం కట్టుకోవటం వల్ల, ఒక చిన్న తాడు మనకు ఆ పాదాన్ని కట్టుకోవటం వల్ల మనకి చెడు దృష్టి తాకదు అన్న ధైర్యం మనకు కలిగితే అంతకంటే ఏం కావాలి? అది విశ్వాసాన్ని పెంచుతుంది కదా. సో కట్టుకోవటంలో ఏ మాత్రము రెండవ ఆలోచన అవసరం లేదు.
ఓకే.
ఇది మూఢనమ్మకాలకు సంబంధించిన విషయం కాదు, మీ నమ్మకానికి సంబంధించిన విషయం. కట్టుకోండి, బీ హ్యాపీ.